స్కూల్ యూనిఫామ్ నెక్కి కాలర్ నెక్ 5 నిమిషాల్లో ఈజీగా ఈ పద్ధతిలో కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇది నడుము 28 సైజు, అంటే మీడియం సైజు ఉన్న వాళ్ళకి ఇది సరిపోతుంది. అలాగే హెవీ సైజు ఉన్న వాళ్ళకి, చాలా సన్నగా ఉన్న వాళ్ళకి కూడా వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా హుక్స్ పట్టి, బటన్ పట్టి లేదా కాజా పట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడు, బ్యాక్ సైడు భుజాలు జాయింట్ చేసిన తర్వాత కాలర్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ ఓపెన్ స్లైడ్స్ ఉన్నాయి కదా పట్టీలు, అవి ఏ విధంగా కుట్టాలో ఆ వీడియోల్ని ఐ కార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఉన్నాయి, చెక్ చేసుకోండి. లేకపోతే నా channel logo green colour photo ఉంది కదా, దాన్ని టచ్ చేస్తే నా ఛానల్ ఓపెన్ అవుతుంది, అందులో వీడియోలు ఉన్నాయి. ఇలా ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసిన తర్వాత భుజాల దగ్గర ముందు వైపు ఒక పట్టీ దగ్గర నుంచి ఇలా తేడా లేకుండా సమానంగా వచ్చే విధంగా జాగ్రత్తగా, కొంచెం అటు ఇటు అయినా కాలర్ ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది కాబట్టి అటు చివరి నుంచి ఇటు చివరి వరకు ఎంతైతే నెక్ ఉందో కొలుచుకోవాలి. ఇప్పుడు బకరం పీస్ తీసుకొని opposite colour cloth pant piece ఉంటుంది కదా, దాన్ని రెండు మడతలు తీసుకొని దాని మీద బకరం పీస్ కూడా రెండు మడతలు వచ్చే విధంగా 8 ఇంచీలు నిలువు, 8 ఇంచీలు వెడల్పు ఉండే విధంగా తీసుకొని ఫోల్డింగ్ ఉండే వైపు నుంచి క్లోజ్గా ఉండే వైపు నుంచి ఇలా 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి రౌండ్ కాలర్ కోసం రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. అదే స్ట్రైట్ కాలర్ అయితే స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ స్ట్రైట్ కాలరు లేదా హాఫ్ కాలర్ కూడా వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి, ఎవరికైనా అవసరమైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఒక మార్కింగ్ చేసిన తర్వాత దానికి సమానంగా కాలర్ చిన్నది కావాలంటే 1 ఇంచు, అలాగే కొంచెం పెద్దగా ఉండాలంటే 1.5 ఇంచ్ వచ్చే విధంగా ఈ విధంగా పైన లైన్కి సమానంగా కింది వైపు లైన్ కూడా క్రాస్గా బో షేప్లో రౌండ్ కలర్ కాబట్టి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే స్ట్రైట్ కలర్ అయితే స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుంటే హాఫ్ కలర్ కానీ స్ట్రైట్ కలర్ కానీ సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసిన దాన్ని ఇందాక నెక్ కొలిచాం కదా, ఆ నెక్కి సరిపోయేంత డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకోవాలి. నెక్ 13 ఇంచులు వచ్చిందనుకో 6.5 తీసుకోవాలి. దాంట్లో సగం తీసుకుంటే సరిపోతుంది నెక్ని బట్టి. లేదా నెక్ని డబుల్ ఫోల్డింగ్ మీద కొలుచుకొని ఎంత ఉన్నది మార్కింగ్ చేసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత చివర్లో మనకి ఇలా క్రాస్గా షేప్ తిరిగే విధంగా క్రాస్ మార్కింగ్ వేసుకుని దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అలాగే యూనిఫామ్ షర్ట్కి డబుల్ కాలర్ కూడా ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలో నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఎవరికైనా కావాల్సింటే చెక్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన విధంగా పై వైపు కింది వైపు కట్ చేసిన తర్వాత దీన్ని కింది వైపు రెండు పీసులు ఆపోజిట్ కలర్ క్లాత్ రెండు పీసులు పెట్టుకొని దాని మీద స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక పీసు కిందికి ఒక పీసు పై వైపుకి వస్తుంది కాబట్టి.
వీటిని ఆ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ముందు వైపు క్లాత్ని కట్ చేసి వెనక వైపు క్లాత్ ఖర్చు కోసం కొంచెం వదులుకొని కట్ చేసుకోవాలి. ఇలా ముందు వైపు జాయింట్ చేసిన తర్వాత చుట్టూరా క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే లాంగ్ ఫ్రాక్లు, యూనిఫామ్ షర్ట్లు, స్కర్ట్లు కూడా అవసరమైతే నా ఛానల్లో ఉన్నాయి. ఈజీ పద్ధతిలో ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో కూడా ఉన్నాయి. ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. ఇలా మొత్తం ముందు వైపు సి ఆకారంలో ఉన్న వైపే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఇప్పుడే క్లోజ్ చేసేస్తాం కాబట్టి వెనుక వైపు ఉన్నదాన్ని నెక్కి అటాచ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ఖర్చుకు సరిపోయే క్లాత్ విడుచుకొని వెనుక వైపు కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇటువైపు ఖర్చులోకి పాదం మందం లేకపోతే మనం ఎంతైతే ఖర్చు తీసుకుంటామో అంత క్లాత్ తీసుకొని కట్ చేసి మిగతాది వేస్ట్ క్లాత్ కట్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని ముడతలు పడకుండా ఇలా నెక్ ఏ విధంగా అయితే ఖర్చు పెట్టుకుంటామో ఆ విధంగా ఖర్చు పెట్టుకొని ముక్కను తిరిగేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. యూనిఫామ్ ప్యాంట్కి పాకెట్ ఎలా ఈజీ పద్ధతిలో కుట్టుకోవాలో ఆ వీడియోలు కూడా నా ఛానల్లో ఉన్నాయి. అలాగే యూనిఫామ్ ప్యాంట్ ఈజీ వేలో ఎలా కట్ చేయాలో కూడా కటింగు, స్టిచ్చింగ్ మొదలైన వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్లు, బ్లౌజ్ డిజైన్లు మొదలైన వీడియోలు కూడా ఉన్నాయి. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండవ వైపు ఒకవైపు బక్రం పీస్ని ఒకవైపు క్లాత్కి అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇంకొక వైపు క్లాత్ని అలాగే ఉంచేసేయాలి. ఈ బకరం వైపు ఉన్న క్లాత్ని మాత్రమే మనము నెక్కి బయట వైపుకు పడే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే నెక్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఈ క్లాత్ అనేది లోపల వైపుకు పడే విధంగా స్టిచ్ చేసుకోవాలి. నెక్ ఫస్ట్ బయట నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే లోపల నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు. మనకి ఏ వార అలవాటు ఉంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా నెక్ని, డ్రెస్ నెక్ని ఫ్రంట్ పట్టీల దగ్గర నుంచి ఇలా సెంటర్కి మార్కింగ్ చేసుకోవాలి. నెక్ సెంటర్ పాయింట్ని, అలాగే ఈ బకరం పీస్ని కూడా, సారీ కాలర్ని కూడా ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేసి దాన్ని కూడా సెంటర్లోకి మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్లోకి మార్కింగ్ చేసుకున్న తర్వాత కాలర్ సెంటర్ పాయింట్ని అలాగే డ్రెస్ నెక్ సెంటర్ పాయింట్ని ఇలా మధ్యలోకి పెట్టుకొని రెండు సమానంగా అటువైపు నెక్ ఇటువైపు కాలరు సమానంగా వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా ఒక చివరి నుంచి ఇంకొక చివరికి నెక్ అనేది బయట నుంచి కానీ లోపల నుంచి కానీ ఈ కాలర్ని స్టిచ్ చేసుకుంటే కాలర్ నెక్ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఏమాత్రం ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇలా ఒకవైపు స్టిచ్ చేసిన తర్వాత రెండో వైపును కూడా లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే కాలర్ నెక్ అనేది రెడీ అయిపోతుంది.